YSR జిల్లా కమలాపురం నియోజకవర్గం వీరపునాయునిపల్లి మండలంలో YCP ZPTC సభ్యురాలు నిమ్మకాయల రాజేశ్వరి ఆ పార్టీకి రాజీనామా చేశారు. వైసీపీ జిల్లా అధికార ప్రతినిధిగా ఉన్న తన భర్త సుధాకర్ రెడ్డితో కలిసి పార్టీకి రాజీనామా చేశారు. రాజీనామా లేఖలను పార్టీ అధ్యక్షుడు జగన్కు పంపించామని వారు తెలిపారు.
దాదాపు 13 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడిచిన నేను నా భార్య వీరపునాయునిపల్లె మండల జెడ్పీటీసీ ఇద్దరం కలిసి ఈరోజు పార్టీకి రాజీనామా చేస్తున్నాము. నాకు నచ్చడం లేదు. ఈరోజు ముఖ్యమంత్రిగా ఓడిపోయిన తర్వాత కూడా ఆయన కష్టాల్లో ఉన్నాడు కదా, ఆయన్ను వెంబడిద్దాం, చూద్దాం, ఆయనలో పరివర్తన వస్తాదేమో అని చెప్పి చూశాము. ఆ పరివర్తన వచ్చేదానికి అవకాశం లేదు. రవీంద్రనాథ్ రెడ్డి గారిని జిల్లా పార్టీ అధ్యక్షుని చేయడం కూడా నాకు మింగుడుపడడం లేదు. రవీంద్రనాథ్ రెడ్డి గారు కమలాపురంలోనే ప్రజల హృదయాల్లో చోటు సంపాదించుకోలేకపోయినాడు. అట్లాంటి పార్టీని జిల్లా వ్యాప్తంగా చక్కబెడతాడని జగన్మోహన్ రెడ్డి గారు ఎట్లా అనుకుంటున్నారో నాకు అర్థం కావడం లేదు.